फाइव मिनट्स में नमनेस आया था, उठना मुश्किल था।
पाँव पूरा पाँव पूरा कम है।
दो पाँव, फर्स्ट एक पाँव, बाद दोनों पाँव। अब उठना का तो फिर।
तलवा में क्या कभी भड़के हैं
हाँ, ये सर, ये भड़के नहीं पने, ये हील पेन है सर, एक वारम से।
ज़्यादा वक्त खड़ने का काम करते हो
टीचिंग में सर।
सो एक ओवरऑल उनको कैल्शियम डेफिशिएंसी है, minus two point zero eight है। सो उसमें क्या था, हड्डी में ताकत कम है बहुत। पाँव उनको वैसे क्या भी नहीं है, पाँव वगैरह क्या भी नहीं है, क्या प्रॉब्लम है पूरा ओवरऑल है कमजोर होता है। उनको एक बार हीमोग्लोबिन टेस्ट भी कराना। एट प्रेजेंट तो मैं मेडिकेशन देता हूँ, उसके बाद एक बार कम है तो एक बार हीमोग्लोबिन टेस्ट करेंगे जरूर फायदा, उनको फायदा रहता।
Welcome to S A S T V. నేను మీ అభిజిత్ హుసేన్. ప్రధానంగా ప్రజలకు వైద్య సేవలు అందించేందుకే ఈ ఫీల్డ్కి వచ్చాను. వైద్య సేవలు అందిస్తానని గతంలో కూడా చెప్పారు. ఈరోజు కూడా nellore కోటమిట్ట సెంటర్లో ఉండేటువంటి హాస్పిటల్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నారు. వారితో మనం మాట్లాడదాం. షేక్ నవాజ్ గారు మనతో ఉన్నారు, S B T speciality and orthopaedic hospital వైద్యులు. వారితో మాట్లాడి ఉచిత వైద్య శిబిరాలు ఎందుకు నిర్వహిస్తున్నారు, కారణం ఏంటి, అలాగే ఆయన అందించేటువంటి సేవలు ఏంటి ఒకసారి తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, మీరు గతంలో కూడా ఉచిత వైద్య శిబిరం మరి ఏసీ స్టేడియంలో నిర్వహించారు, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నిర్వహిస్తున్నారు పేదల కోసం. సో ఈ విధంగా ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడానికి కారణం ఏంటి?
సార్? కారణం ఏంటి అని అంటే టు క్రియేట్ అవేర్నెస్ సార్. నేను లాస్ట్ టైం కూడా మీకు చెప్పినట్టు, అంటే ఈ ఇక్కడ ఈ ఈ ఏరియాలో ఉండే వాళ్ళందరికీ కూడా మనము ఒక హాస్పిటల్, సో దాని ద్వారా మనము వాళ్ళకి ఉచిత వైద్య సేవలు ఏమేమి అందిస్తున్నాము అంటే వాళ్ళకి క్రియేట్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. Same as it is last time Subbareddy స్టేడియంలో ఏదైతే మనం అక్కడ ఉండే జనాలందరినీ మనం ఎలాగ అవేర్ చేశాము. సేమ్ ఇదే విధంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ కంటిన్యూ చేద్దాం అనేది మా హాస్పిటల్ లక్ష్యము. సో అందులో భాగంగానే ఇవాళ కోటమిట్టలో హాజిరా హాస్పిటల్ we selected. So ఇక్కడ ఆల్మోస్ట్ ఒక hundred to one fifty members దాకా వచ్చున్నారు. సో వాళ్ళకి ప్రిలిమినరీ టెస్ట్ చూసుకుంటూ ఆస్టియోపోరోసిస్, ఆస్టియో ఆర్థరైటిస్ వాటి మీద అవగాహన ఇస్తూ ఏవేవి జాగ్రత్తలు తీసుకుంటే వాటిని మనం నివారించవచ్చు అనే దానిపైన ఈ క్యాంప్ యాక్చువల్లీ. సో తర్వాత ఏదైనా దీర్ఘకాలిక సమస్యలు ఏమైనా ఉన్నా, స్పైన్ ఇష్యూస్ ఏమున్నా వాటితో మాట్లాడి దానికి తగినట్టు వైద్యం ఏదైతే మనం అందుబాటులో ఉందో అది వాళ్ళకి ఇద్దామనేది మన ఉద్దేశం.
సాధారణంగా ఈ ఎముకలకు సంబంధించి రుగ్మతలు ఎందుకు వస్తాయి, కారణం ఏంటి?
సార్ దానికి చాలా రకాల రీజన్స్ ఉన్నాయి. బట్ మెయిన్ ఏంటంటే త్రీ రీజన్స్ నేను చెప్తాను. ఒకటి వచ్చేసి ఏజ్ ఫ్యాక్టర్, వయస్సు. ఇంకొకటి వచ్చేసి ఒబేసిటీ, వెయిట్. ఇం third one over use of joints. So ఏజ్ని మనం ఎలాగో ఆపలేం. ఏజ్ ఎవరికైనా ఏజ్ పెరిగే కొద్దీ అరుగుదల అనేది పెరుగుతుంది. కానీ ఈ టూ ఫ్యాక్టర్స్ ఏదైతే ఉందో ఓవర్ వెయిట్ ఆర్ ఒబేసిటీ, తర్వాత ఓవర్ యూజ్ ఆఫ్ జాయింట్స్, దీన్ని మనం కొంచెం అవగాహనిస్తే వీళ్ళందరూ కొంచెం తగ్గించుకునే ఛాన్సెస్ ఉంటాయి. అంటే వెయిట్ రిడక్షన్ ఎలా చేయాలి అంటే ఎక్కువ ఒబేస్గా ఉండే వాళ్ళకి ఏమవుతుంది అంటే మన నార్మల్ పీపుల్ నీస్ మీద ఎంత వెయిట్ అయితే పడుతుందో దానికంటే ఎక్కువ ఛాన్సెస్ పడే అవకాశాలు ఉంటాయి వాళ్ళకి. సో దానివల్ల ఏమైందంటే మోకాలు తొందరగా అరిగిపోవడము అదొకటి. తర్వాత ఓవర్ యూజ్, చాలామంది ఏంటంటే ఊరికనే పని ఉన్నా లేకపోయినా మెట్లు ఎక్కడం దిగడం చేస్తుంటారు. అదేదో అంటే అలా చేస్తే చాలా ఫిజికల్ యాక్టివిటీ అవుతుంది అని చెప్పేసి, బట్ అది అంత కరెక్ట్ కాదనమాట. సో అలా చేయడం వల్ల ఏంటంటే ఓవర్ యూజ్ ఉండకూడదు. Use is needful, but over use ఏది మంచిది కాదు. సో దాని గురించి అవేర్నెస్, దాని ద్వారా క్వాట్ ఏ ఏమేమి స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేసుకుంటే మోకాలు నొప్పులు నివారించవచ్చు, అదొకటి. మెయిన్ ఇంకోటి ఏంటంటే అనవసరంగా డాక్టర్స్ దగ్గర రాకుండా వాళ్ళు వాళ్ళకే వాళ్ళే ట్రీట్మెంట్లు తీసేసుకుంటూ, వాళ్ళకే వాళ్ళే కొన్ని నెలల పాటు పెయిన్ కిల్లర్స్ వేసేసుకుంటూ తర్వాత అవి కొంచెం పెప్టిక్ అల్సర్ డిసీజెస్ లేకపోతే కిడ్నీ ఇష్యూస్తో మన దగ్గర ల్యాండ్ అప్ అవుతున్నారు. సో వాళ్ళందరి కోసము అవేర్నెస్ చేయడానికి అంటే ముందు నుంచి అలా వేసుకోకుండా ప్రాపర్ డయాగ్నోసిస్ చూసుకోండి, ఒక మంచి డాక్టర్తో కన్సల్ట్ అయ్యి దాని ద్వారా వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. సో ఆ భాగంగానే మనము ఇవాళ క్యాంప్ అనేది పెడుతున్నాం.
సార్, చివరిగా మంచి ఆహారం తీసుకోవడం ద్వారా ఎలాంటి ఆహారం తీసుకుంటే ఎముకలు కొంచెం బలంగా ఉంటాయి? ఇటు జిమ్ చేసే వాళ్ళకి కానీ, లేదంటే ఇప్పుడు పెరుగుతుండే ఎదుగుతుండేటువంటి పిల్లలకు కానీ, వీరందరికీ మీరు సజెస్ట్ చేసేటువంటి ఫుడ్?
సార్ యాక్చువల్లీ ఒక విషయం ఏంటంటే ఎప్పుడు కూడా మిక్స్డ్ ఫుడ్ ఉండాలి. ఇది సపరేట్గా ఈ ఫుడ్ తింటేనే ఇలా అయిపోతాము, ఈ ఫుడ్ తింటేనే అలా అయిపోతాము, దానికంటే కాంప్లెక్స్ ఫుడ్స్ తినడం బెటర్ ఏదైనా కానీ. అంటే మెయిన్ మన ప్రతి ఫుడ్లో ఈక్వల్ అమౌంట్ ఆఫ్ ప్రోటీన్ ఉండాలి, ఈక్వల్ అమౌంట్ ఆఫ్ కార్బ్స్ ఉండాలి, ఈక్వల్ అమౌంట్ ఆఫ్ ఫైబర్ ఉండాలి. మనము ఈ మధ్య మీరు చెప్పినట్టు జిమ్ వీళ్ళంతా ఏంటి అని అంటే అంటే ఓన్లీ ప్రోటీన్ ఇంటేక్ ఎక్కువైపోతుంది, కానీ మన బాడీలో ప్రోటీన్ ఎంత ఇంటేక్ ఉంటుందో దానికి తగ్గట్టు ఫైబర్ కూడా ఉండాలి. అండ్ ఎసెన్షియల్ కార్బోహైడ్రేట్స్ కూడా చాలా important. So mixed and well balanced diet ఎప్పటికీ యూస్ఫుల్. అది అది ముందు నుంచి మన పెద్దవాళ్ళు అలాగే ఫాలో అవుతున్నారు, మనం కూడా అదే విధంగా ఫాలో అవ్వాలి. సో అది యూస్ఫుల్ అది.
బిజీగా ఉన్నారు మీరు మా కోసం టైం కేటాయించినందుకు. సో మొత్తానికి సమతుల ఆహారం తీసుకోండి, ఏదైనా రుగ్మతలు ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించండి, సొంత వైద్యం తీసుకోవద్దని చెప్పి చెప్తున్నారు. ఏదైనా ఎముకలకు సంబంధించి రుగ్మతలు ఉంటే మాత్రం S B T speciality hospital, orthopaedic hospital సంప్రదిస్తే మనకు టీడీపీ ఆఫీస్ దగ్గరే ఉంటుంది, ఆపోజిట్లో ఉంటుంది, పెట్రోల్ బంక్ పక్కన సందులో ఉంటుందన్నమాట. మీరు అక్కడ సంప్రదిస్తే ఖచ్చితంగా నాణ్యమైన వైద్యం వైద్యం తక్కువ ధరలో అందిస్తాను అని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. ఇది ఇవాళ ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.